ఈ మధ్య మల్లేశ్వరి అనేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక పెయిడ్ ఆర్టిస్ట్ చాలా ఓవర్గా మాట్లాడుతుంది ఆమె అన్నీ నాకే తెలుసు ఉంటుంది ఏమో డెబిట్స్లోకి పార్టిసిపేట్ చేసేటప్పుడు టైంలో ఏం మాట్లాడిద్ది అవతల వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కూడా ఏమేమి మాట్లాడిద్ది అనమాట అంటే అవతల వాడు ఏం మాట్లాడకుండా వాడి మీద మాటలతో అంటే నోరేసుకుని పైన పడిపోయి అదొక అదొక అంటే దాన్ని ఏమంటారంటే మల్లేశ్వరి దెబ్బకి గడగడలాడుతున్నటువంటి టీడీపీ శ్రేణులు లేదా కూటమి నాయకులు ఇట్లా పెట్టుకుంటూ ఉంటుంటారు వాళ్ళు వాస్తవానికి ఏమైనా సబ్జెక్టులు ఏం లేదు నీళ్ళు ప్రమాద శాస్త్రు జరిగినటువంటి వాటిని కూడా వాటిని మరణాలుగా చిత్రీకరించే ప్రయత్నాలు చేయటం అసలు బాబు గారికి సంబంధం లేనటువంటి వా వాటి ఇన్స్టెన్స్ని తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టడం అనేది ప్రస్తుతం వైసీపీ వాళ్ళు చేస్తున్న అది పెద్ద శివరాజకీయాలు రాష్ట్రం అన్నాక ఎక్కడో చోట చిన్న చిన్న తప్పులు జరుగుతాయి తప్పిదాలు జరుగుతాయి ప్రాణాలు పోతుంటాయి పోకుండా ఉండవని నేను అనట్లేదు బాధిత కుటుంబాలలో అది చాలా బాధ చాలా విషాదం ఎవరైనా బాధిత కుటుంబాల బాధితులుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆ పెయిన్ అనుభవిస్తారు కానీ అది రెప్పపాటిలోనో కొన్ని అజాగ్రత్తల వాళ్ళు జరిగేటువంటి వాటిలో ప్రభుత్వాన్ని నిందించడం అది ప్రభుత్వం మీద నిందలు వేయటం ఈరోజు మీరు చూసినట్లయితే చేవల దగ్గర ఉన్నటువంటి బస్సులో బస్ ప్రమాదం జరగటం నిజంగా చాలా బాధాకరమైన విషయం ఆ కుటుంబాలు ఎంతమంది కుటుంబాలలో అది విషాదం నింపిందో చూస్తే నిజంగా చాలా విషయం అయితే నిన్న కర్నూలు సంఘటన కూడా అక్కడ అసలు ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి దాన్ని ప్రభుత్వంలో అజమాయిష్ లో నడవనటువంటి బస్సు హైదరాబాద్కి బెంగళూరుకి మధ్య తిరుగుతుండే ఏదో కర్నూలు దగ్గర యాక్సిడెంట్ జరిగితే దాన్ని కూడా తీసుకొచ్చేసి ప్రభుత్వం చేతగాంతంగా చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తున్నారు అందులో ముఖ్యంగా చూడండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత మంది ప్రాణాలు పోతున్నాయో ఒకసారి గమనించండి మీ నిర్లక్ష్యం వల్ల కేవలం మీ చేత తనం వల్ల తిరుమలలో చూసుకుంటే ఆరు మంది ప్రాణాలు సింహాచలంలో చూస్తే ఏడు మంది ప్రాణాలు ఇవాళ శ్రీకాకుళంలో చూస్తే ఏకంగా పది మంది అంటున్నారు ఇంకా లెక్కంగా కరెక్ట్ గా తేలలేదు అంటే కేవలం మానవ తప్పిదాల వల్ల దైవ దర్శనం కోసం వెళ్తే ఏకంగా దేవుడికి దగ్గరికే పంపిస్తున్నటువంటి మీ చేతగానితనానికి ఎవరిని నిందించాలో మీరు చెప్పండి అడిగితే అన్నం అంటారు కళ్ళ ఎదురుగా ఇంత మంది ప్రాణాలు పోలీసు ఒక్క పోలీసు కూడా లేరు ఒక్క పోలీసు కూడా రాలేదు అని అని ఆ మృతదేహాల వద్ద వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుస్తూ పాపం అచ్చెంనాయుడు గారిని నిలబెట్టి అడిగి కడుగుతున్నా కూడా అచ్చే అబ్బే మనకి చీమ కొట్టినట్టు కూడా ఉండదు ఎందుకంటే చనిపోయింది మన వాళ్ళు కాదు కదా ఎంత నిర్లక్ష్యం మీరు ప్రాణాలంటే మీకు నిర్లక్ష్యం మీకు మీరు వచ్చిన తర్వాత మీకు కావాలి ఎంతమంది చనిపోతున్నారు ఎంతమంది బలి కోరుకుంటున్నారు అనేది మీరు ఆలోచించాలి ఒకసారి తిరుపతిలో జరిగినప్పుడైనా కూడా సింహాచలంలో జాగ్రత్తగా ఉండాలి కదా పోనీ సింహాచలం విషయమైనా కూడా ఎక్కడ అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఏంటో కూడా మీ ఇంటెన్షన్ లో లేదా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వదా అంటే మీ ఇంటెలిజెన్స్ పని ఏం చేస్తున్నావు హోంమంత్రి అనిత గారు అసలు నువ్వు హోంమంత్రిగా ఉండి జనాలకి వన్ పర్సెంట్ కూడా న్యాయం లేదు ఎంత మంది ఆడాల మానాల ప్రాణాలు తీసేస్తున్నా నువ్వు నిర్లక్ష్యంగానే ఉంటావు ఎన్ని ప్రాణాలు ఎన్ని ప్రాణాలు సామాన్య ప్రాణాలు అంటే ఎంత చులకన మీకు అసలు పట్టించుకునే నాదులేనా ఈ రాష్ట్రంలో అడిగితే మీకు బాధ కానీ ప్రాణాలు పోతున్న వాళ్ళ పరిస్థితి ఏంది తల్లి అందరినీ కోరుకుంటున్నా దైవ దర్శనాలకు వెళ్ళిన వాళ్ళు చాలా జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళండి ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేయదు ఎవరి ప్రాణాలు కాపాడదు సినిమా చూసినట్టు చూస్తారు రెండు రోజులు మూడు రోజులు మాట్లాడతారు అంతే అయిపోయింది ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కా ప్రాణాలు కాపాడటం దేవుడెరుగు అట్లీస్ట్ మనుషులకి మనుషుల చావులకి కూడా విలువ ఇవ్వలేనటువంటి ప్రభుత్వంలో ఇవాళ మనం ఉన్నామని గుర్తించుకొని నిజంగా చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం అసలు ఇలా ఎవరికి జరగకూడదు నిజంగా చనిపోయిన కుటుంబాలకి మాత్రం సానుభూతి తెలియజేస్తున్నాను కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు లోకల్ గా ఉన్నటువంటి నాయకులు కూడా చాలా మంది రియాక్ట్ అయ్యారు నిజంగా పార్టీలకు అతీతంగా రియాక్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికి హెల్ప్ చేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను అక్క మాట్లాడింది అక్క ఫస్ట్ టైం పెట్టింది తెలుసా గోదావరి పుష్కరాలలో అంటే రెండు వేల పదహారు జరిగినటువంటి గోదావరి పుష్కరాలు ఇరవై తొమ్మిది మంది చనిపోయారని అక్కడ పెట్టేసింది తర్వాత ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు అక్క చెప్పిన దాంట్లో వాస్తవ విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయం అట్లాగే సింహాచలం దేవస్థానంలో అది కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి తప్పిదమే ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన తప్పిదం అంటే అక్కడ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి దేవస్థానం జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఇక కర్నూలు బస్ సంఘటన కానీ లేకపోతే ఏదైతే కాశీబొగ్గలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళి తొక్కిసలాడు కానీ ఇవి రెండు కూడా ప్రభుత్వానికి సంబంధాలు లేనటువంటి అంశాలు అయినా వీటిని రాజకీయం చేయాలి వీటి ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి రాజకీయ లబ్ధి పొందటంతో పాటు మేమేదో అసలు ఏదో అసలు మేమంతా కరుణామైన ఏసుక్రీస్తులము జీసస్ బిడ్డలము మమ్మల్ని చూస్తే మా ప్రభుత్వం అప్పుడు అట్లా అప్పట్లో ఎంత బాగా పనిచేసిందో అని చెప్పే ప్రయత్నాలు చేస్తుంటుంది మా మల్లేశ్వరక్క అక్క మనకు తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ దేవస్థానం గారు అక్కడ ఆలయ ధర్మకర్త చెప్పారు ఇంతమంది వస్తారు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు తర్వాత ఇన్సిడెంట్ జరిగినమంటే పోలీసులు తొందరగా రియాక్ట్ అవ్వటం వాళ్ళకి సహాయ చర్యలు చేయటం అందులో మానవతా దృపథంతో సీధి అప్పలరాజు గారు కూడా కొంతమందికి ఆక్సిజన్ సంబంధించినటువంటి సేవలు చేశాడు ఆయన కూడా మనం మెచ్చుకోవాలి ఏదైనా ప్రాథమిక చికిత్స చేశారు ఆయన కూడా మేము మెచ్చుకోవాలి మేము తప్పు పట్టట్లా ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఆలయ ధర్మకర్త చెప్పిందా అని మీరు వక్రీకరించారు చూసా దాని గురించి మాత్రం నేను మాట్లాడుతున్నా ఇక రెండవది కర్నూలు సంఘటన మీ అందరు తెలిసిన విషయమే అక్కడ ఎటువంటి సంఘటన జరిగిందో మీ తెలిసిందే ఇక సింహాచలంలో గోడ విషయం అంటే నేను ప్రభుత్వం తప్పే అని అంటాను ఎందుకంటే గత ప్రభుత్వం కట్టిందా ఇంకోరు కట్టిందా ఏది ఏమైనా అది ఆ గోడ విషయంలో ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ఉంది అక్కడ మనం దాన్ని నేను ఏమేమి వాళ్ళనేమి తప్పు తప్పుబట్ట కానీ ఇంత పెద్ద రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట సంఘటనలు జరుగుతూ ఉంటాయి సరే ఇప్పుడు అక్క మనం మర్చిపోయినటువంటి కొన్ని సంఘటనలు మీ దృష్టికి తీసుకొద్దామని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కచ్చలూరులో పడవఘట్టం పడవ ప్రమాదం జరిగింది ఇక్కడ కేవలం ప్రభుత్వం తన లైసెన్సుల కోసం తన తన సహాయ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మీ పార్టీ కార్యకర్తలకు లబ్ధి చేకూర్చడం కోసం పర్మిషన్ మించి దాదాపుగా డెబ్బై ఐదు మందిని ఎక్కించుకొని పడవెళ్ళింది అందులో ఇరవై ఆరు మందిని లైఫ్ జాకెట్స్ ఉండటం అదే కారణాల వల్ల వీళ్ళు కొట్టుకుపోతుంటే సమయానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాపాడారు మిగిలినటువంటి నలభై తొమ్మిది మంది జలసమాధులయ్యారు ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అని ఒప్పుకుంటారా మీరు అది మీకు సంబంధం లేదా అసలు మీకు సంబంధం లేదని అంటారా ఇక తర్వాత ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఎల్జీ పాజిమార్స్ మీ అందరూ తెలిసిందే దాదాపుగా పదమూడు మందిని పొట్టన పెట్టుకున్నారు తర్వాత వెయ్యి మంది పైగా కొన్ని కారణాల వల్ల దానివల్ల ఎఫెక్ట్ అయినటువంటి పరిస్థితి కొంతమందికి కాళ్ళు చచ్చు మరేతర మరి ఇతర కారణాలు మొత్తం మీద ముప్పై మంది అంటే మిగిలిన పదిహేడు మందికి మేజర్ ఇంజూర్స్ ఇంజూర్ జరిగింది అక్క మరి ఇది ఇది ఎవరి కారణం అక్క జగన్మోహన్ రెడ్డి అతి జాగ్రత్త వాళ్ళు జరిగిందా జగన్మోహన్ రెడ్డి గారి చదగాంతనం వల్ల జరిగిందా జగన్మోహన్ రెడ్డి గారి లెగ్గు మహత్యం జరిగింది ఎందుకంటే మీరు మాట్లాడిన దాన్ని బట్టే ఇక రుయా హాస్పిటల్స్లో ఆక్సిజన్ అందకుండా ఆక్సిజన్ అందకపోవటం వల్ల దాదాపుగా పదకొండు మంది శిశువులు మరణించారు ప్రభుత్వం చేతగానితనం ఇది మాత్రం ప్రభుత్వం చేతగానితనం దీన్ని ప్రభుత్వం చేతగానితనం అని చెప్పాలి దీన్ని చేతగానితనం అంటారు పిల్లల హాస్పిటల్స్లో సరైనటువంటి ఆక్సిజన్ వసతులు ఏర్పాటు చేయలేకపోవటం వల్ల పదకొండు మంది శిశువులు మరణించారు ఇది ప్రభుత్వం యొక్క చేతగానతనం ఇక జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జంగారెడ్డి గూడెంలో నాటు సారా వ్యాధితోటి దాదాపు చాలా పెద్ద మంది యాభై ఆరు మంది పై చిలుకులే అక్కడ వివిధ కారణాల వల్ల చనిపోతే ప్రభుత్వం కేవలం ఐదు మంది మాత్రమే నాటు సారాతో చనిపోయారు మిగిలిన వాళ్ళు ఏ కారణాల వల్ల చనిపోయారు అని చెప్పి చెప్పారు మరి ఈ యాభై ఆరు మంది అక్క మలేషరక్క ఎవరక్క జగన్మోహన్ రెడ్డి చంపాడా లేకపోతే నువ్వు బయ్ చంపొచ్చావా ఏం చేసావు నువ్వు నువ్వు ఆ రోజు చెప్పకూడదా ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదా ఇక అత్యంత ముఖ్యమైన విషయం ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది తర్వాత లిక్కర్ బ్యాన్ చేయడం ద్వారా లిక్కర్ దాగి చచ్చిపోయిన వాళ్ళ సంఖ్య ఇంకా చెప్పాల్సిన పడలే లిక్కర్ మీద క్వాలిటీ లేదని బెదిరిస్తూ ప్రశ్నిస్తూ చచ్చిపోయిన వాళ్ళ సంఖ్య గురించి నేను చెప్పదాల్చుకోవట్లా లిక్కర్ తాగి లిక్కర్ దొరక్క శానిటైజర్ దాగి చచ్చిపోయిన సంగతి నేను చెప్పదలుసుకోవట్లా సావులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు ఆంధ్రప్రదేశ్లో అలాగే ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి దాదాపుగా ఎంతమంది చనిపోయారో మీకు తెలుసు ఎంతమంది కుటుంబాలు నిరాసర మీకు తెలుసు ఇప్పటికీ ఆ డ్యామ్ పరిస్థితి ఏందో మీకు తెలుసు కాబట్టి నేను చెప్పేది